సాయంత్రం రమ్మన్నాం.
ఇది ఒకటేనా అర్జీ? ఇద్దరు జిరాక్స్ అవి తెస్తే ఒకసారి చూసి పెడతా. అందులో ఉన్నాయా? ఏంటి సమస్య అదేనా, వేరే ఏమైనా ఉందా?
అసలు నుంచి ఇమ్మన్నాను. 1415 నుంచి స్టార్ట్ చేశారు.
5 నుంచే?
5 నుంచి. మరి ఆ కోవలు ఎట్లా పని?
ఒక సంవత్సరాలు అడుగుతున్నారు మీరు. 2005లో అంటే 5లో 6లో రికార్డు ఒకసారి మరి చూసి ఒకరు ఉంటే.
దాంట్లోనే
ఎట్లా?
1405 నుంచి 1415 ఇచ్చారు.
అంటే ఇప్పుడు వచ్చి ఇచ్చారు మీకు.
15 నుంచి.
పాతది అడుగుతున్నారు.
15 నుంచి మాకు ఇచ్చారు. మేము 14/5 నుంచి మనం 14/10.
నీ పాలు వేసుకోపో, వేసుకోపో అంటే నీ అరెకరా ఉండొచ్చు, లేకపోతే 60 సెంట్లు ఉండొచ్చు.
అగ్రిమెంట్ అంటే వాటికి పాస్బుక్ లేవు సార్. రిజిస్ట్రేషన్ లేవు.
ఇక్కడ చూడు, ఎక్కడ ఏం పని నీకు?
పాస్బుక్ అంటే మీరు అప్లై చేయాలి కదా సార్. అర్జీ ఇస్తే పాస్బుక్ ఎట్లా వస్తుంది? తీసేసుకున్న వాళ్ళు ఎందుకో మరి తీసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మీకు వచ్చే పిటిషన్స్ తర్వాత వచ్చినన్ని కూడా మేము రిజిస్టర్ తర్వాత రాసుకుంటాం.
సార్, ఈరోజు మన సంగం మండలం పెరమన గ్రామ సంబంధించి షెడ్యూల్ ప్రకారం ఈరోజు మేము గ్రామ సభ కార్యక్రమాన్ని
జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా దీన్ని రెవెన్యూకి సంబంధించిన సమస్యలు, ఈ మ్యుటేషన్స్కి సంబంధించినవి, మీకు లాంగ్ పెండింగ్ ఉన్న గ్రివెన్సెస్, గవర్నమెంట్ సైట్స్ ఏమైనా కానీ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాటికి సంబంధించిన విషయాలు.
అందరికీ నమస్కారం. మనకు గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనకు రాష్ట్ర ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారంగా సంగం మండలం సంబంధించి అన్ని గ్రామాలలో, అన్ని రెవెన్యూ గ్రామాలు మరియు వాటి మధ్యల గ్రామాలలో మరి ఈ గ్రామ సభలు నిర్వహించడానికి ప్రభుత్వం వారు ఒక ప్రతిష్టాత్మక తీసుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఉన్నారు. మరి దీంట్లో భాగంగా మేము మరి గ్రామ సభ సంబంధించి కూడా షెడ్యూల్ వేయటం జరిగింది. ఈ షెడ్యూల్ ప్రకారంగా మనకు ప్రతి రోజు ఒక హాలిడే రోజు కావచ్చు, లేకపోతే మండే రోజు మినహాయించి మరి అన్ని రోజులు కూడా ఈ షెడ్యూల్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మన పెరమన గ్రామ సచివాలయం ఆవరణలో మనం ఈ యొక్క రెవెన్యూ గ్రామ సభల కార్యక్రమాన్ని మరి జరుపుకుంటున్నాం. మరి దీంట్లో భాగంగా ఏదైతే మనకు గ్రామానికి సంబంధించి రకరకాల భూ సమస్యలు కావచ్చు, లేకపోతే వారికి సంబంధించి ఏదన్నా హౌస్ సైట్ ఇష్యూలు కావచ్చు, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ కావచ్చు, ఇతర ఏ విధమైన సమస్య ఉన్నా 22లు కానీ వాటికి సంబంధించి అన్నీ కూడా మరి ఈరోజు మేము ఇక్కడ ఉండి గ్రామ పెద్దలు, గ్రామ విఆర్ఓ కావచ్చు, విలేజ్ సర్వేరు, మండల సర్వేరు మరియు మిగతా కొన్ని మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్ కూడా మరి అందరూ కూడా హాజరయ్యి ఉన్నారు. ఈ సంబంధించి మరి దానికి సంబంధించి కూడా ఎటువంటి చర్య మనం తీసుకోవాలనేది మేము ఇప్పుడు అర్జీ తీసుకోవడం జరుగుతుంది. ఈ అర్జీల ప్రకారంగా వాటికి సంబంధించి కూడా వెరిఫై చేసుకొని ఏదైతే వాళ్ళకు మనం రైతులకు సంబంధించి వాళ్ళకు కరెక్షన్ కావచ్చు, మ్యూటేషను లేదా పౌతి కింద లేదా వాటికి సంబంధించిన అర్జీలు తీసుకోవటము, ఈ అర్జీలు తీసుకున్న అర్జీల ప్రకారంగా మేము పీజీఆర్ఎస్ పోర్టల్లో కూడా వాటిని అప్లోడ్ చేసి దాని మీద మనం ఈ 15 రోజుల్లో చర్యలు తీసుకోగలుగుతామా, 30 రోజుల్లో ఉందా అనేది ఒకసారి మరి వాటి మీద కూడా ఫీల్డ్ లెవెల్లో గ్రామంలో విచారించుకొని ఏదైతే రైతులు గ్రామస్తులు అందరిని విచారించుకున్న తర్వాత వాళ్ళకున్న టైటిల్ ప్రకారం కావచ్చు, లేకపోతే రికార్డు ప్రకారం కావచ్చు, వెరిఫై చేసి వాళ్లకు ఏదైతే మనం సవరణ చేసి కరెక్షన్ చేసే వాళ్ళు దాని ప్రకారంగా వాళ్ళకు మేము సరిచేసే దానికి కూడా మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి దీంట్లో ఇచ్చిన ప్రతి అర్జీని కూడా మేము వాళ్ళకు రిసీట్ ఇవ్వటము, అలాగే ఆ నంబర్ వేసి రిజిస్టర్లో నమోదు చేసుకోవటం, ఇవన్నీ కూడా ఆన్లైన్ చేసి వారందరూ కూడా మరి రైతులకి ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి వాళ్ళకున్న సమస్యల్లో ప్రతిదీ స్వీకరించడం, అర్జీ ద్వారా స్వీకరించడం, వాటి మీద మేము ఎంక్వైరీ చేసి వాళ్ళందరికీ కూడా ఏదైతే ఈ కార్యక్రమంలో ఇవ్వబడిన ఆదేశాల ప్రకారం అన్ని కూడా చక్కగా తూచా తప్పక పాటించి వాళ్ళందరూ కూడా మేము సత్వరే చర్యలు తీసుకోవడానికి మరి చర్యలు తీసుకుంటున్నాము.
ఇది నా పేరు మీద ఉంది. అక్కడ దాని మీద కూడా ఉందే. సరే, అట్నే రాయి.
దీంట్లో భాగంగా మరి ఈరోజు మన ఈ పెరమన గ్రామ పంచాయతీ గ్రామ సచివాలయంలో కూడా ఈ యొక్క కార్యక్రమం చేపట్టి మరి గ్రామస్తులు, గ్రామ రైతులు, గ్రామ పెద్దలు మరి అందరూ కూడా ఈరోజు హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మరి అన్ని గ్రామాల్లో కూడా ముందుగానే ఏ రికార్డుతో ఏ ఏ రిజిస్టర్లతో అన్నీ ఉండాలనేది మేము ప్రతి ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ భూములకు సంబంధించిన లిస్టులు కావచ్చు, 22లు కావచ్చు, అలాగే ఓల్డ్ రికార్డ్స్, పాత మాన్యువల్ 1B అడంగల్స్, మరి అన్ని రికార్డ్స్ కూడా కోర్టుకు సంబంధించిన ఉన్న కోర్టుకు సంబంధించినవి, అలాగే 22A సంబంధించిన అన్ని రిజిస్టర్తో కూడా ఈరోజు మేము ఈ యొక్క హాజరై వెరిఫై చేసుకొని వీటన్ని కూడా సత్వరం చేసేదానికి చర్యలు తీసుకుంటున్నాం అని చెప్పేసి తెలియజేస్తున్నాం.